ఎవరు నువ్వు? హిందువా ముస్లింవా?
మీరు హిందువులైతే నన్ను ముస్లింలు అనుకుని చంపండి. మీరు ముస్లింలైతే నేను హిందువునని నరికి పారేయండి.
భరత్, వాళ్ళ ఆఖరి నేను చూడలేనురా. ఈ డబ్బు నేను చస్తే నాతో పాటు తగలబెడతారా? లేదే, తీసుకెళ్ళరా ఈ డబ్బు మొత్తం తీసుకెళ్ళు. వాళ్ళ కన్నీళ్ళు తుడు, తీసుకెళ్ళు. వాళ్ళ కష్టాల నుంచి బయటకు తీసుకురారా. వాళ్ళంతా పాపం పొట్ట చేత్తో పట్టుకుని ఇక్కడికి వచ్చారురా. ఇక్కడికి వచ్చిన రోజున నువ్వు హిందువా, ముస్లింవా, క్రిస్టియన్వా అని అడిగానా? లేదే, అడగకుండానే ఆశ్రయం ఇచ్చాను. ఎందుకు? ఈ ప్రపంచంలో ఆకలి, చావు ఈ రెండే రా మనుషులందరి దగ్గరికి చేర్చేది. స్వార్థం, డబ్బు, ఈ రెండే రా మానవత్వాన్ని చంపేసేది. మానవత్వాన్ని చంపేసే డబ్బు నాకెందుకురా? పది మందికి ఉపయోగపడితే చాలురా. తీసుకెళ్ళి ఇచ్చేసారా.
చిన్నతనంలో మా నాన్న పోయాడు. అందుకే నాకు తండ్రి మమకారం తెలియదు. ఈరోజు నేను చూస్తుంటే ఆ మమకారం విలువ తెలిసింది. నువ్వు పిసినారితనంతో కూడబెట్టిన నీ సొమ్మును చూశాను, కానీ నువ్వు దాచుకున్న మంచి మనసును చూడలేకపోయాను. ఈ క్షణం నుంచి నిన్ను నాన్న అని పిలుస్తా. నాన్న,
నాన్న ఏమన్నావురా? నన్నేమన్నా నాన్న అన్నావు కదా? అవునరా, నేను నీకు నాన్ననే, నువ్వు నా కొడుకువి, నాకు పెద్ద కొడుకురా. ఏ, నేను చస్తే రేపు నాకు తల కొని పెట్టేది నువ్వేరా. ఏంట్రా ఏంటా చూపు?
పర్వాలేదు, కొట్టు. ఇక్కడ చిన్న మెదడుంటుంది, కొడితే చస్తాను. ఇంతకాలం నిన్ను అర్థం చేసుకునేందుకు నేను చస్తేనే కొట్టు.
నువ్వు చావకూడదురా, నా ఆయుష్ అంతా పోసుకుని బ్రతకాలి.
అడుగడుగున ఆకలి, అవినీతి, దరిద్రం, దౌర్జన్యం, నిరుద్యోగం విలయతాండం చేస్తున్నా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో మనకు ఎందుకు ఈ గతి పట్టింది? ఎందుకు మనం పందుల్లా, కుక్కల్లా, నక్కల్లా, పశువుల్లా హీనాతిహీనంగా బ్రతుకుతున్నాం అని మీ వెర్రి ముర్రి బుర్రల్లో ఆలోచన పుట్టదు. అంతా విధి, కర్మ, నుదుటి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు. నూతిలోని కప్పల్లా, ముద్దురాతి చిప్పల్లా గిరిగీసుకుని బ్రతుకుతున్నారు. చందమామ రావే, జాబిల్లి రావే అని రాని చందమామ చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది. ప్రణాళికలు రావే, ప్రాజెక్టులు రావే.